N ninety nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుల కార్మికుల హక్కులను కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విస్మరించి కార్మిక చట్టాలను ప్రైవేట్ పరం చేసి అంబానీ ఆదానీలకు ఊడిగం చేస్తున్నారని ఎఐటియుసి జిల్లా అధ్యక్షులు కంచర్ల జమలయ్య విమర్శించారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆరవ మహాసభ విజయవంతం కోసం విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. చండ్రుగొండ, పాపకొల్లు ఆటో అడ్డాల్లో మహాసభల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్పులు చేసి దేశంలో కార్మికులకు, దేశ ప్రజలకు ఎలాంటి రక్షణ లేకుండా కేంద్ర ప్రభుత్వం చేస్తుందని విమర్శించారు. ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని, హమాలీ, బిల్డింగ్ వర్కర్స్, గ్రామ panchayat, anganwadi, ASHA, mid day meals, second A N M సమస్యలను పరిష్కరించాలని, ఈ నేపథ్యంలోని జరగనున్నటువంటి మండల మహాసభకు పెద్ద ఎత్తున కార్మికులు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి గుండెపిన్ని వెంకటేశ్వర్లు, ఎఐటియుసి నాయకులు మాచర్ల సీను, పిడుగు గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి భూక్యా శ్రీనివాస్, ఎఐటియుసి నాయకులు గార్లపాటి వీరభద్రం, వలమల్ల సామేలు, మల్కం వీరభద్రం, ఎస్కే పాషా, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, కాపు గుమాస్తాల ఐక్యత, కాపు గుమాస్తాల ఐక్యత, తోపుడు బళ్ళ కార్మికుల ఐక్యత. ఏఐటీయూసీ ఏఐటీయూసీ జిందాబాద్, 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 జిందాబాద్. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఏఐటీయూసీ మండల మహాసభను మండల మహాసభను మండల మహాసభను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ ఇన్సూరెన్స్ నెలకు సంవత్సరానికి పదిహేను వేలు, సంవత్సరానికి పదిహేను వేలు, సంవత్సరానికి పదిహేను వేలు ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం. ఈ నెల భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో అసంఘటిత కార్మికుల సంఘం ఏఐటీయూసీ ఆరవ మండల మహాసభ జయప్రదం కోసం ఈరోజు చండ్రుగొండ అడ్డాలో కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. నాతో పాటు జూలూరుపాడు సిపిఐ మండల కార్యదర్శి గుండెపల్లి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఏఐఎఫ్ మండల కార్యదర్శి చాంద్ గారు, రెండు అక్కడ చండ్రుగొండ అడ్డా, జూలూరుపాడు అడ్డా ప్రెసిడెంట్లు, పాపకల్లడ్డ ప్రెసిడెంట్లు భద్రం, ఇంకా నాతో పాటు కొత్తగూడెం నుంచి ఏఐటీసీ మండల కన్వీనర్, పట్టణ కన్వీనర్ పిడుగు శ్రీనివాస్ గారు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నాయకులు మాచర్ల శ్రీనివాస్ గారు, గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి బుక్క శ్రీనారు కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున జూలూరుపాడు మండల కేంద్రంలో అసంఘటిత కార్మిక సమస్యలు పరిష్కరించాలని ఏఐటీసీ ఆధ్వర్యంలో మండల మహాసభ జయప్రదం చేయాలని కూడా మేము మండల ప్రజలు కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి ఇన్సూరెన్స్కి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఇవాళ ఏడు నెలలు గడుస్తున్నా కూడా ఈ ప్రభుత్వం ఆటో డ్రైవర్ల పట్ల కనికరం చూపించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకి కనీసం నెలకి పదివేల వాళ్ళ డిమాండ్తోని గత ప్రభుత్వం కూడా పెడిచెవిన పెడితే ఈ ప్రభుత్వం అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈనాటి వరకు కూడా ఇవాళ అసెంబ్లీ సమావేశాలలో కూడా మాట్లాడే పాపాన పోవట్లేదు. అదేవిధంగా ఆశా కార్మికులకి, ఏఎన్ఎం కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకు కూడా అందరికీ కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి పక్షాన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దగ్గర పెట్టు.
అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకి కొంతమంది కార్మికులకి ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేస్తే చేతులకు వేళ్లకు అరిగిపోయి తంబు పడకపోతే కూడా ఇక్కడ అనేక భవన నిర్మాణ కార్మికులు నష్టపోతూ ఉన్నారు. మేము ఆటో కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, మధ్యాహ్న కార్మికులు కానీ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. అనుకోకుండా యాక్సిడెంట్ రిస్క్ అయితే ప్రభుత్వం పది లక్షలు ఎక్సైజ్ చేయాలని కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.